కూటమి ప్రభుత్వాన్ని నమ్మి మోసపోయాం డీఎస్సీ నిరుద్యోగులు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు ఇచ్చిన హామీని నమ్మి మోసపోయాం డీఎస్సీ నిరుద్యోగులు.
నేను వచ్చిన మొదటి రోజునే సంతకాలు పెట్టాను, మీకు అందరికీ జ్ఞాపకం ఉంటుంది. మెగా డిఎస్సి పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉద్యోగాలు, ఇవన్నీ కూడా డిసెంబర్లో పరీక్షలు అవుతున్నాయి. పరీక్షలు అవుతానే ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత నాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా.
ఏం చెప్తారంటే ప్రభుత్వం మొదటి సంతకం మెగా డిఎస్సి మీద పెట్టిన పరిస్థితి, అందరికీ జాబులు వస్తాయని చెప్పారు, కోచింగ్ సెంటర్లకి వేల రూపాయలు ఖర్చు పెడుతున్న పరిస్థితి, ఏం చెప్తారు?
రాష్ట్ర ముఖ్యమంత్రి మొదటి సంతకానికి మొదటి మోసం చేశారని చెప్పి మేము ఆరోపిస్తున్నాం. అదిగో డిఎస్సి, ఇదిగో డిఎస్సి అంటూ చంద్రన్న నిరుద్యోగుల్ని నయవంచన చేశాడు. సరిగ్గా పది నెలలుగా వస్తూ ఉన్నా ఫిబ్రవరి అన్నారు, మార్చి అన్నారు, ఇంకా ఇంకా అంటున్నారు. ఇలాగే నిరుద్యోగులు మోసం చేస్తున్నారు. అందుకని ఈరోజు డివైఎఫ్ ఆధ్వర్యంలో ఈరోజు ఆవనిగడ్డలో శాంతియుతంగా నిరుద్యోగుల పక్షాన నిరుద్యోగుల గొంతును వినిపిస్తాం. ఈ ప్రభుత్వం ఇట్లాగే నిరుద్యోగుల గొంతును అణిచివేయాలని చూస్తే మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా కూడా డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో డిఎస్సి కోసం, మెగా డిఎస్సి కోసం పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని సందర్భంగా తెలియజేస్తాను. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఈ అకాడమీలోనే ఈ అకాడమీలోనే ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేయాలని చెప్పి ఈ సందర్భంగా డివైఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాం. అయ్యా, పది లక్షల మంది ఇదిగో నిన్ను నమ్మకం పెట్టుకొని నిన్ను గెలిపిస్తే కూటమి ప్రభుత్వానికి ఓట్లేస్తే మాకిచ్చిన బహుమానం ఇదే అని చెప్పి మేము అడుగుతున్నాం. అందుకని ఖచ్చితంగా చంద్రన్నకు రిటర్న్ గిఫ్ట్ కూడా సిద్ధంగా ఉంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
రెండు నెలల్లో డిఎస్సి నోటిఫికేషన్ రాబోతుందంటూ మండలిలో లోకేష్ ప్రకటించారు.
ఇప్పుడు మండలిలో లోకేష్ గారు ప్రకటించారు, మినిస్టర్లు ప్రకటించారు, మంత్రులు ప్రకటించారు, ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు అంతా ప్రకటిస్తూ ఉన్నారు. కానీ ఏది డిఎస్సి? ఈరోజు డిఎస్సి మొదటి సంతకం చేసాం కాబట్టి నిరుద్యోగులంతా చదువుకోండి, మీరు ప్రిపరేషన్లో ఉండండి అని చెప్పేసి చెప్పారు. ఈరోజు నిరుద్యోగులంతా కూడా హోమ్ ప్రిపరేషన్లో ఉన్నారు, కోచింగ్ సెంటర్స్లో ఉన్నారు. ఏదని చెప్పేసి మేము అడుగుతున్నాం. దాదాపు ఏడు సంవత్సరాల నుంచి నోటిఫికేషన్ లేదు. ఇదిగో నోటిఫికేషన్, అదిగో నోటిఫికేషన్ అని చెప్పి ఊరించారు. మొదలు ఏం చెప్పారు? వర్గీకరణ సమస్య ఉంది, ఆ వర్గీకరణ సమస్య రిపోర్ట్ రాగానే మేము నోటిఫికేషన్ ఇస్తా అన్నారు. అది అయిపోయింది. ఎమ్మెల్సీ ఎలక్షన్ సంబంధించిన కోడ్ అని చెప్పారు, ఎమ్మెల్సీ ఎలక్షన్ కూడా అయిపోయింది. ఇంకెప్పుడు అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు ఈ రాష్ట్రంలో నిరుద్యోగులందరూ చాలా ఆవేదన చెందుతూ ఉన్నారు. కూటమి ప్రభుత్వం వస్తే మాకు ఉద్యోగాలు వస్తాయి, మా భవిష్యత్తు బాగుంటుంది, మా కుటుంబాలు బాగుంటాయని అందరూ ఆశించారు. కానీ ఈరోజు కూటమి ప్రభుత్వం మోసం చేస్తూ ఉంది, నిరుద్యోగుల్ని మోసం చేస్తూ ఉంది. ముఖ్యంగా డిఎస్సి ఆస్పిరెంట్స్ని మోసం చేసే విధంగా ఈ కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. తక్షణమే కూటమి ప్రభుత్వం వెంటనే నోటిఫికేషన్ ఇవ్వాలి. అదేవిధంగా జాబ్లు కూడా పెంచాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.